హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మీకందరికీ ఒక లేటెస్ట్ అప్డేట్ చెప్పేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఆ లేటెస్ట్ అప్డేట్ ఏంటి అనుకుంటున్నారా? ఎవరి గురించి అనుకుంటున్నారా? సో విష్ణుప్రియ గురించి అయితే ఈ లేటెస్ట్ అప్డేట్. సో విష్ణుప్రియ ఏం చేసిందబ్బా అని ఆలోచిస్తున్నారా? ఏమీ చేయలేదండి. సో చాలామంది అయితే స్టార్ మాలో ఓన్లీ శ్రీముఖి మాత్రమే యాంకరింగ్ చేస్తుంది, సో మా విష్ణు కూడా చేస్తే బాగుండు అని చెప్పేసి విష్ణుప్రియ ఫ్యాన్స్ చాలామంది అయితే అనుకుంటూ ఉన్నారు. సో వాళ్ళందరికైతే ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో మేలో మదర్స్ డే సందర్భంగా విష్ణుప్రియ అండ్ యాంకర్ రవి వీళ్ళిద్దరూ కలిసి హోస్ట్గా అయితే మరి మదర్స్ డే ప్రోగ్రామ్ని అయితే కండక్ట్ చేస్తున్నారని మనకైతే వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఈసారి మదర్స్ డే అయితే స్టార్ మాలో ప్లాన్ చేస్తున్నారని అర్థమవుతుంది. సో మనం చూస్తున్న పిక్స్లో కూడా ప్రేరణ వాళ్ళ మదర్ అయితే వచ్చినారు. అలాగే ఇంకొన్ని వీడియోస్లో వచ్చేసి గౌతమ్తో కూడా కొన్ని క్లిప్స్ అయితే విష్ణుప్రియవి ఉన్నాయి. సో మేబీ వాళ్ళ మదర్తో తను కూడా వస్తున్నాడేమో, ఇంకా క్లారిటీ అయితే లేదు. బట్ ప్రేరణ అయితే వాళ్ళ మదర్తో అయితే ఈసారి మదర్స్ డేకి వచ్చేస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.